వీడి పేరు వింటే గుండాల గుండెలోన్న గుళ్ళ సౌండింగ్.
ఒక పాట పాడండి.
ఖచ్చితంగా. వసీకర మంత్రము వేశావే నా వన్నెల బొమ్మ, కనికట్టు ఏదో చేశావే నా ముద్దుల గుమ్మ, నిలువెత్తు బంగారమా మది మెచ్చిన శృంగారమా, ఏ మిల్కుతో చేశాడమ్మా నిన్న బ్రహ్మ. నీడలేని ఆడపిల్లను కాసులుంటే బొమ్మను మామ ఓ పిల్ల మామ ఓ పిల్ల మామ మామది నెల్లూరు జిల్లా మామ మామది నెల్లూరు జిల్లా.
మావో మామది నెల్లూరు జిల్లా మావో.
బాగా సంతోషంగా ఫీల్ అయ్యేవాడిని. కానీ ఆ పాటలు బయటికి రావట్లేదే అని చెప్పి అదొక బాధ.
ప్రొడ్యూసర్ అయితే నాకు చిక్కారు మేడం ఒకప్పుడు. ఇక్కడ 5 ఏళ్ళు ఉన్నాను నేను. వేరే చిన్న హీరోతో మాట్లాడారు, బడ్జెట్ మాట్లాడారు. ఆ మూమెంట్లో ఏంటంటే మోదీ గారు అమౌంట్ క్యాన్సిల్ చేశారు. అవి ఎప్పుడు ఆపేశారో దాంతో మా ప్రొడ్యూసర్ ఏంటంటే నేను ఇంకా సినిమా చేయలేను ఆపేశారు. ఫ్యూచర్ లాస్ అయిపోయింది. ఉన్న కాడికి రూపాయి రూపాయి కూడా పెట్టుకుంది, ఇక్కడ ఖర్చు పెట్టుకున్నాం. ఆ దెబ్బతో ఇంకా తట్టుకోలేకపోయా.
మోసం చేశారు ఎవరు?
మా ఏరియా అబ్బాయే. ఇప్పుడు ఆ అబ్బాయి అయితే ప్రస్తుతం మ్యూజిక్ డైరెక్టర్ ఇక్కడ హైదరాబాద్లో. ఫస్ట్ నేను వచ్చిన తర్వాత ఆ స్టూడియోలో 2 సాంగ్స్ చేశాను నేను. రెయిన్ సాంగ్ ఒకటి అమ్మాయిది. స్టూడియోలో పాడుతుంటే కీబోర్డ్ ప్లేయర్ ఉండి, సార్ ఈ పాట ఆల్రెడీ మా మ్యూజిక్ డైరెక్టర్ చేస్తున్నారు అన్నాడు. ఈ పాట నాదే అండి అని చెప్పాను. ఆ అబ్బాయి అప్పుడు పెట్టి చూపించాను నాకు. ఆల్రెడీ వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కలిసి అది హిందీలో ట్యూన్ చేసి దాన్ని చేస్తున్నారు.
సో ఇప్పటి వరకు మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి?
ఇంతకుముందు నేను స్టార్టింగ్లో సాంగ్ చేసినప్పుడు ఏం లేదు మేడం. నేను ఎప్పుడైతే జగన్ గారి సాంగ్ చేశానో అప్పటి నుంచి కామెంట్స్ ఆ విధంగా స్టార్ట్. నేనైతే వేరే పార్టీకి ఓటేయండి, ఆ పార్టీకి ఓటేయండి అయితే నేను ఎవరికి చెప్పలేదు. లేదు నాకు జగన్ అంటే అభిమానం అని నా జగన్కి ఓటేయమని నేను చెప్పలేదు.
ఈసారి pawan kalyan గారు కూడా పోటీ చేశారు కదా.
నాకు pawan kalyan గారు అంటే చిన్న పిచ్చ కాదు. ఖుషి సినిమా రిలీజ్ అయితే 3 నెలలు నేను ఏలేసా అసలు మా నెల్లూరు జిల్లా మొత్తాన్ని. ఆ పాటకి నాకంటే అందంగా వేసేవాడు ఎవరు లేడనమాట. జగన్ గారు ఉన్నారు, ప్రతి ఊరికి వస్తారు, ప్రతి పల్లెకి వస్తారు. ఆయన పక్కన పోయి పక్కన నిలబడి ఫోటో తీసుకోవచ్చు. కానీ pawan kalyan గారితో తీసుకోవడం చాలా కష్టం. కానీ pawan kalyan గారితో తీసుకోవడం చాలా కష్టం.
ప్రేమాభిమానాలు ఏమయ్యాయో తెలియవు.
డార్లింగ్ ఫ్యాన్స్ కి ఇప్పుడు ఒక పాట.
బాసు బాసు కలవరాసు నీలో ఉంది మస్తుగా mass boss Prabhas.
My name is Billa, B for Billa, ఒకటే.
ఈరోజు డాడ్ వర్సెస్ సన్ అనమాట. ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ మన స్టూడియోలో ఉన్నారు. హలో అండి.
Hello madam.
Hello
Aleem Shafi,
Shafi.
Shafi.
Right. Okay, Haleem అంటే తినే హలీం కాదు, ఈయన పేరు అలీం అనమాట.
అవును.
ఓకే, వీళ్ళు ఇప్పుడు సింగర్ కూడా అనమాట, లిరిసిస్ట్ కూడా. వాళ్ళ సాంగ్స్ కూడా మనం విందాం ఈరోజు. ఓకే, సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు?
అంటే మాకైతే సపోర్ట్ అంటూ ఎవరు లేరు. ఉండేది నేను, మా మమ్మీ, డాడీ, అన్నయ్య. అంటే మాకు స్టార్టింగ్ నుంచి ఎవరు కూడా మమ్మల్ని తొక్కేద్దాం తొక్కేద్దాం అనే చూశారు. మమ్మల్ని ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు. మా డాడీ వచ్చి చిన్నప్పటి నుంచి మమ్మల్ని డ్యాన్స్ చేస్తూ, ఈ ఈ సాంగ్స్ రాస్తూ అవి చేస్తూ మమ్మల్ని సాకారు.
అయితే ఒక పాటతోనే స్టార్ట్ చేద్దాం ఇప్పుడు మీ ఇంట్రడక్షన్ మొత్తం. ఒక పాట పాడండి.
ఖచ్చితంగా. వసీకర మంత్రము వేశావే నా వన్నెల బొమ్మ, కనికట్టు ఏదో చేశావే నా ముద్దుల గుమ్మ, నిలువెత్తు బంగారమా మది మెచ్చిన శృంగారమా, ఏ మిల్కుతో చేశాడమ్మా నిన్న బ్రహ్మ, నీ కనులే కాశ్మీరమా, నీ నడకే నయాగారమా, నీ అత్త కొడుకై పుడితే బాగుండేదమ్మా, ఏం మాయో చేశావే, ఏం మాయో చేశావే, ఏం మాయో ఏం మాయో ఏం మాయో చేశావే, లేకంటూ తెలియని నాతో ప్రేమ లేక రాయించావే, కలలంటూ రాని నాకు కలవరము నువ్వే నువ్వే, అద్దంలో నా రూపం నీలా కనిపిస్తోందే, పైటేసిన ప్రతి పాప నీలా అనిపిస్తోందే, హార్ట్ లింక్ కట్టరువా మన్మధుని సిస్టరువా, నువ్వే అజ నువ్వే అజ నువ్వే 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 నువ్వే, ఏం మాయో చేసావే, ఏం మాయో చేసావే, ఏం మాయో చేసావే, ఏం మాయో ఏం మాయో ఏం మాయో చేసావే.
వావ్, నైస్, చాలా బాగా రాశారు లిరిక్స్ మీవే.
అవును మేడం.
వావ్, మంచి మంచి పాడుతున్నారు మీ డాడీ. అసలు ఎక్కడ నేర్చుకున్నారు అసలు మీరు?
ఇలాంటి సాంగ్స్ నా కాడ ఇంచుమించు ఒక 10 పుస్తకాలు ఉంటాయి మేడం. అన్ని రికార్డింగ్ చేయించాను. అప్పట్లో నాకు తెలియదు యూట్యూబ్లో పెట్టుకోవాలి, రికార్డ్ చేసి దాపెట్టుకోవాలి, నాకు ఐడియా లేదు. మా పిల్లలు వచ్చిన తర్వాత ఇవన్నీ ఏం చేసావు పాటలు రాసినాయి అంటే రాసినాను, రికార్డ్ చేసాము, ఎవరి పాటి వాళ్ళు పాడేసుకున్నారు. ఇన్స్టాలో నేను జగన్ సాంగ్స్ పాడడానికి కూడా కారణం ఏంటంటే ఒక 20 సాంగ్స్ నేను జగన్ గారి రికార్డింగ్ చేశాను.
జగన్ సాంగ్ పాడారా? ఒక సాంగ్ పాడండి.
నేను రాసిందే లేకుంటే చెమ్మగిల్లిన చెల్లి కనులు తుడవడానికొస్తున్నా, గుండె పగిలిన రైతన్నల వాడవాడకొస్తున్నా, అన్నా నేనున్నానని మాటే ఇస్తున్నా, అన్నా నేనున్నానని మాటే ఇస్తున్నా, ప్రతి గడపలోనా నా తండ్రిని చూస్తున్నా.
మీరు రాసింది.
అండాదండా ఉండాలని రచ్చబండకొచ్చినా, పావురాళ్ళ గుట్ట మీద ప్రాణాలే విడిచినా, నా తండ్రి చిందించిన రక్తం పైన, నా తండ్రి చిందించిన రక్తం పైన ఒట్టేసి చెబుతున్నా మీ వెంటే నేనున్నా, ప్రతి ఊరికి వస్తున్నా, మీ అన్నను అవుతున్నా, మీ అందరిలోనా నా తండ్రిని చూస్తున్నా.
మ్యూజిక్ కూడా కొట్టించారు.
నెల్లూరు జిల్లా సాంగ్ కూడా ఉంది ఒకటి, నెల్లూరు ఫేమస్ అది.
హ్మ్. హ్మ్.
ఆ సాంగ్ రాసింది కూడా నేనే.
అవును. ఒక్కసారి ఒక 2 లైన్స్ పాడండి.
గాజుల సాంబడి ఆపుకున్నను, సారే చీరను సర్దుకున్నను, నీడలేని ఆడపిల్లను కాసులుంటే వాసు బొమ్మను, మామో ఓ పిల్ల మామో ఓ పిల్ల మామో మామది నెల్లూరు జిల్లా, మామో మామది నెల్లూరు జిల్లా.
ఆడపిల్ల డాన్స్
హ్మ్. నైస్. బాగా ఊపు మీద ఉన్నాయి. మంచి మంచి పాటలున్నాయిగా. ఓకే.
ఈ మధ్య కూడా మా అబ్బాయి చేత ఒక సాంగ్ చేయిద్దామని సాంగ్ రికార్డింగ్ చేసాము. నెక్స్ట్ ఇంకా షూట్ అప్పుడు నాకు ఫ్రాక్చర్ అయింది. సాంగ్ అయితే అప్పుడు ఈ మధ్య ఆపేస్తున్నాం సాంగ్ని.
ఆఫ్ చేసాము.
అదే బొట్టి మస్తుగున్నాదే జబర్దస్తుగున్నాదే, తన వైపే నా మనసు గాలి పటంలా ఎగురుతున్నదే, అమ్మ చెప్పినాది కదా అప్సరసరుంటారని, నిన్ను చూసి సమజైందే ఆ కథ నిజమేనని, క్లాసు రూములో కన్నే కొట్ట టీచర్ అమ్మకు ప్రపోజు పెట్ట, యాప చెట్టుకు అంతం గట్ట ఒప్పు చేసి టెంకాయ కొట్ట, చిటికి నెలకు మెట్టై ఉంటా ఒప్పుకుంటే నీ తోడై ఉంటా, చంటి మూవీలో వెంకీలాగా తిగమకలో ఉన్నా, నీ నవ్వు చూసి తాటకు మీద ఎల్లిగా కూర్చున్నా, నీ నవ్వు చూసి తాటకు మీద ఎల్లిగా కూర్చున్నా.
ఆపేసాము.
డ్యాడీ సాంగ్ వినగానే.
టైం మా డ్యాడీ సాంగ్ కానీ నేనే అంటే ప్రౌడ్‌గా అనుకునేవాడిని మేడం.
హ్మ్.
అరే! అబ్బా! మీ డ్యాడీ సాంగ్స్ బాగా రాస్తున్నారు, బాగా పాడుతున్నారు. బాగా సంతోషంగా ఫీల్ అయ్యేవాడిని. కానీ ఆ పాటలు బయటికి రావట్లేదే అని చెప్పి అదొక బాధ మేడం.
హ్మ్. సో, మీకు ప్రొడ్యూసర్స్ దొరికితే మీరు స్టార్ట్ చేస్తారేమో అయితే.
ప్రొడ్యూసర్ అయితే నాకు చిక్కారు మేడం ఒకప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 5 ఏళ్ళు ఉన్నాను నేను. ప్రొడ్యూసర్ చిక్కారు. నేను సబ్జెక్ట్ చెప్పాను, స్టోరీ మొత్తం చెప్పాను. వేరే చిన్న హీరోతో మాట్లాడారు, బడ్జెట్ మాట్లాడారు.
హ్మ్.
ఆ మూమెంట్లో ఏంటంటే మోదీ గారు అమౌంట్ క్యాన్సిల్ చేశారు.
హ్మ్. హుహు.
పెద్ద కాగితాలు ఉన్నాయి కదా, అవి ఎప్పుడు ఆపేశారో దాంతో మా ప్రొడ్యూసర్ ఏంటంటే నేను ఇంకా సినిమా చేయలేను ఆపేశారు.
అయ్యో!
అంటే 3 సంవత్సరాలు కష్టపడ్డాం మొత్తం స్క్రిప్ట్ కానీ కూర్చొని ఇక్కడ ఆఫీస్ చేసుకొని,
హ్మ్.
ఫిలిం నగర్లో అంత ఫ్యూచర్ లాస్ అయిపోయింది.
లాస్ అప్పుడిగ.
ఉన్న కాడికి రూపాయి రూపాయి కూడా పెట్టుకుని ఇక్కడ ఖర్చు పెట్టుకున్నాం. ఆ దెబ్బతో ఇంకా తట్టుకోలేకపోయా. అదైతే సిమ్ కార్డు టైటిల్, పక్కా 420 హీరో nani గారితో చేయాలని నాకు ఆశ.
హ్మ్.
అప్పుడు nani గారు మంచి దాంట్లో స్టార్టింగ్లో ఉన్నారు, మంచి డెప్త్లో ఉన్నారు. nani గారిని ఎలానే పెట్టని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకొని వాళ్ళని బతిమలాడి వాళ్ళని కడ చేసి ఆ స్టోరీ చెప్పి వాళ్ళని ఒప్పించి అంతా చేసిన తర్వాత లాస్ట్లో 5 ఏళ్ళ తర్వాత అది ఆగిపోయింది. అది కూడా మా ప్రొడ్యూసర్కి స్టోరీ చెప్పమంటే ఒక సాంగ్తోనే చెప్పాను స్టోరీ కూడా నేను. ఆ సాంగ్ కూడా ఏంటని చెప్తాను. రేషన్ షాపుకు వెళ్ళాలంటే ration card, ration card, care of address తెలియాలంటే విజిటింగ్ కార్డు, విజిటింగ్ కార్డు, నెల నెల ఒక తోటది పింఛన్ కార్డు, పింఛన్ కార్డు, తిరుపతి వెళ్ళి మొక్కాలన్నా token card, token card, scratch card, PAN card, ATM card, ఇన్ని కార్డులు సేవలు చేస్తుంటే కొంపం చేసిందయ్యో సిమ్ కార్డు, నా దుంప తెంచేసిందయ్యో 1 ఇంచ్ కార్డు, ఎల్లో కలరే అట్రాక్టు, అది రెక్కలు లేని రాకెట్టు, సిగ్నల్ సంగతి డోంట్ ఫికరు, అది దూసుకుపోయే బుల్లెట్టు, బిల్లాడెల్లానే దాగున్నా బాబామలా నన్ను వెంటాడేస్తూ మైనస్ బ్యాలెన్స్ ఎంతున్నాను, అవ్వదు బాబాయ్ డిస్కనెక్ట్, ఓపెన్ చెయ్యి ఇంటర్నెట్, ఫేస్బుక్లో పేరుని పట్టు, జీవితాన్ని మార్చేసేటట్టు. టు టు ఒక ఐడియా మీ జీవితాన్ని మార్చేస్తుంది. అలా అని ఎక్కడ పడితే అక్కడ దొరికిన సిమ్మల్లా దొబ్బావనుకో దోల తెచ్చేస్తుందయ్యో సిమ్ కార్డు. అంటే ఒక అమ్మాయి పారేసుకున్న సిమ్ కార్డుని 30 రూపాయల బ్యాలెన్స్ కోసం కక్కుర్తిపడ్డ ఒక హీరో స్టోరీ ఇది.
Okay. Nice. Okay. So, story కూడా మీరే రాసారు.
మరి
డైరెక్షన్ చేస్తారా మీరు?
మొత్తం మేడం
మొత్తం డైరెక్షను, స్టోరీ, సాంగ్స్, సింగరు అన్నీ.
నేను మా చుట్టుపక్కల పల్లెల్లో ఉండే చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి కదా, కస్మూర్ ఫేమస్, ఏఎస్పేట, జొన్నవాడ, నరవాడ, వాటికి సాంగ్స్ నేనే రాస్తాను మేడం. భక్తి పాటలు రాస్తాను.
అబ్బబ్బబ్బా! ఎన్ని సాంగ్స్ రాసుంటారు ఇంతవరకు మీరు?
ఒక 350 సాంగ్స్ రాస్తాను.
350 సాంగ్స్ రిలీజ్ అయిపోయినాయి ఆల్రెడీ.
భక్తి పాటలు
భక్తి పాటలు 350. నార్మల్‌గా మీరు ఇప్పటివరకు ఎన్ని సాంగ్స్ రాసారు? ఎన్ని రిలీజ్ అయినాయి?
రిలీజ్ అయినవి అయితే ఒక 70 సాంగ్స్ రిలీజ్ అయి ఉంటాయి.
హ్మ్.
నేనైతే 3000 పాటల పైన రాస్తాను.
3000కు పైన రాస్తే అందులో 350 భక్తి పాటలు, రిమైనింగ్ అన్ని love failure ఇంకా మిగిలిన.
ఇలాంటి సాంగ్ మిగతా సాంగ్స్ మా నాష్టా పొట్లాలకి వెళ్తున్నాయి ప్రస్తుతం.
హ్మ్. ఎళ్ళాలని కోరుకుంటున్నానండి. చాలా బాగా పాడారు అసలు. లిరిక్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి సినిమాటిక్ రేంజ్‌లో ఉన్నాయి.
Thank you madam.
ఓకే. ఇది మోసం చేశారు ఎవరు?
ఇది మా ఏరియా అబ్బాయే. ఇప్పుడు ఆ అబ్బాయి అయితే ప్రస్తుతం మ్యూజిక్ డైరెక్టర్ ఇక్కడ హైదరాబాద్లో.
హ్మ్. హ్మ్.
మేము నలుగురు ఫ్రెండ్స్ వచ్చి అతనికి స్టూడియో మొత్తం వర్క్ చేసాము, అంతా రెడీ చేసాము.
హ్మ్.
ఫస్ట్ నేను వచ్చిన తర్వాత ఆ స్టూడియోలో 2 సాంగ్స్ చేశాను నేను.
హ్మ్.
రెయిన్ సాంగ్ ఒకటి అమ్మాయిది చేస్తే అది స్టూడియోలో పాడుతుంటే కీబోర్డ్ ప్లేయర్ ఉండి, సార్ ఈ పాట ఆల్రెడీ మా మ్యూజిక్ డైరెక్టర్ చేస్తున్నారు అన్నాడు. ఈ పాట నాదే అండి అని చెప్పాను. ఆ అబ్బాయి అప్పుడు పెట్టి చూపించాడు నాకు. ఆల్రెడీ వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కలిసి అది హిందీలో ట్యూన్ చేసి దాన్ని చేస్తున్నారు.
అబ్బా!
సరే అని చెప్పి గమ్ముకున్నాను. ఏంది ఇలా చేసామంటే, నీకు నెక్స్ట్ సినిమాలో నేను ఛాన్స్ ఇస్తున్నాను. సినిమా వచ్చి శ్రీకాంత్ గారిది, దాంట్లో టైటిల్ సాంగ్ నేనే రాశాను.
తర్వాత సాంగ్ అయిపోయిన తర్వాత రిలీజ్ సిడీ పైన వాళ్ళ మిస్సెస్ పేరు రాసుకున్నారు.
హ్మ్.
ఏంది ఇలా చేసావంటే, వాళ్ళు ఏంటంటే కొంచెం కేటగిరీ ఉన్న వాళ్ళని పేరు ఏమన్నారు పైన సిడీ మీద, నువ్వు ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నీకు వేస్తానన్నారు. నాకు బాధ వేసి ఆ నుంచి వచ్చేసాను. ఫ్యూచర్లో నాకు టైం బాగుంటే ఆ రోజు అతని పేరు చెప్దామని చూసుకున్నాను.
ఓకే. సో, ప్రతి ఒక్కరిలో ఒక హిడెన్ టాలెంట్ ఉంటది. అది ఇప్పుడు కాకపోవచ్చు, కానీ ఎప్పుడో ఒక రోజు బయట పడతది.
బట్
అంతే. సో, మీకు ఆ రోజు వస్తది.
thank you
డెఫినెట్‌గా ఈ సాంగ్ రాసింది తనే అని మీరు అప్పుడు ఏదైతే సాంగ్ మిస్ అయ్యారో ఆ సాంగ్ బయటకొస్తది. హిందీ సాంగ్ కూడా రాసారా?
ఖచ్చితంగా సాంగ్స్.
ఒకసారి పాడండి.
కస్బూర్ అంటే మా పక్క మంచి ఫేమస్ మేడం అది.
హ్మ్. హ్మ్.
ऐ मेरे काले शाह ले लो हमारा सलाम, ऐ मेरे मस्तान वली ले लो हमारा सलाम, ऐ मेरे काले शाह ले लो हमारा सलाम, ऐ मेरे मस्तान वली ले लो हमारा सलाम, लो सलाम ले लो हमारा सलाम, लो सलाम। करीमुल्ला शाह खादरी, करीमुल्ला शाह खादरी, ले लो हमारा सलाम, ले लो हमारा सलाम, లో సలాం. అంటే ఆయన జోలపాట ఇది.
హ్మ్. హ్మ్. మీ మ్యారేజ్ ఎప్పుడైందండి?
నాకు మ్యారేజ్ 22 ఇయర్స్ అయింది మేడం.
22 ఇయర్స్ అయింది.
నాకు 43, 44 ఉంది.
ఓకే. సో, ఇంకా ఈ ఏజ్‌లో గూడా మీరు మంచిగా పాడుతున్నారు. నార్మల్‌గా ఏంటంటే ఏజ్ ఎక్కువ అవుతున్న కొద్దీ పాడాలంటే వాళ్ళ గాత్రం రాదు.
గాత్రం.
ఇంకోటేందంటే పాడుతుంటే దమ్మొస్తుంటది. కానీ మీరు చాలా గ్రేట్ అసలు. మంచిగా పాడుతున్నారు. ఇంకా ట్యూన్ కాపాడుకుంటూ వస్తున్నారు. మీ ఫాదర్ ఏం తింటాడు అసలు ఫుడ్?
నార్మల్ ఫుడ్డే మేడం.
<chuckles> అంతేనా?
Every Sunday chicken, mutton.
హ్మ్. ఓకే. సో, ఇప్పటి వరకి మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి ఇంకా? ఇప్పుడు సీడీస్ కాకుండా మీ రియల్ లైఫ్‌లో నేను మీకు కొన్ని కామెంట్స్ చూసాను. అవసరమా నీకు ఈ ఏజ్‌లో ముసలోడా నువ్వు ఇట్లా కాదు ఇట్లా చేసుకో, ఇట్లాంటి కొన్ని కామెంట్స్ చూసా.
ఇంతకుముందు నేను స్టార్టింగ్ సాంగ్ చేసినప్పుడు ఏం లేదు మేడం, నేను ఎప్పుడైతే జగన్ గారి సాంగ్ చేశానో అప్పటి నుంచి కామెంట్స్ ఆ విధంగా స్టార్ట్ చేశారు.
హ్మ్.
నేనైతే వేరే పార్టీకి ఓటేయండి, ఆ పార్టీకి ఓటేయండి అయితే నేను ఎవరికి చెప్పలేదు.
హ్మ్.
లేదు మా జగన్ అంటే అభిమానం అని నా జగన్కి ఓటేయమని నేను చెప్పలేదు.
మీకు జగన్ అంటే అభిమానమా నిజంగా?
నేను 20 సాంగ్స్ జగన్ గారి చేస్తున్నాను కాబట్టి ఈ 2 పాటలు చేస్తే ఆ పాటలు కూడా దాంట్లో నేను లైవ్లో పాడి ఎవరైనా ప్రొడ్యూసర్ చిక్కితే నా పాటలు నెక్స్ట్ అయినా రిలీజ్ అవుతాయి కదా అనే ఆశతో ఆ జగన్ గారి పాటలు ఏంటంటే నేను కొంచెం రెబల్గా వేసిన తిప్పి ఇన్స్టాల్ చేశాను.
ఓకే. ఓకే. ఆ థాట్‌తో చేశా. అవునవును. చూసా.
చేసిన తర్వాత నా లైవ్ పాటలు కూడా ఆయన పెట్టున్నాను.
హ్మ్.
నా ఇన్స్టాలో కూడా నా సాంగ్ ఒకటి ఉంది, జై GAN Jagan Jagan అని, అది నేను రికార్డ్ చేయించిన సాంగ్.
అవును.
అవి విని ఎవరైనా ముందుకొచ్చి ఆగిపోయిన పాటల్ని మళ్ళీ ఎవరైనా తీసుకొస్తారేమో అనే ఒక ఇది, అంతేగానివ్వండి నేను వీళ్ళు గెలవాలి వాళ్ళు ఎవరు గెలిచినా నా కష్టం తప్పలేదు.
ఓకే.
ఉదయం లేచి నా పని నేను చేసుకోవాలి, నా భార్య నా పని చేసుకోవాల్సిందే.
హ్మ్. అంతే. హ్మ్.
ఒకరు ఆ విధంగా అర్థం చేసుకుంటారు తప్ప వేరే రకంగా అర్థం చేసుకుంటారు.
కానీ నెగెటివ్‌గా అర్థం చేసుకున్నారు.
నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు, వీళ్ళు గెలవాలి వాళ్ళు గెలవాలి ఆ పిచ్చి వేరే.
ఓకే. హ్మ్. ఎక్కడ అసలు మీ లొకేషన్?
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం, మా సొంతూరు ఆత్మకూరు.
హ్మ్. హ్మ్. ఈసారి pawan kalyan గారు కూడా పోటీ చేశారు కదా!
నాకు pawan kalyan గారు అంటే చిన్న పిచ్చ కాదు.
హ్మ్.
అప్పట్లో సీడీ రిలీజ్ అయిన 2 మంత్స్కి 3 మంత్స్కి మూవీ వచ్చేది.
హ్మ్.
ఖుషి సినిమా రిలీజ్ అయితే 3 నెలలు నేను ఏలేసాను అసలు మా నెల్లూరు జిల్లా మొత్తాన్ని.
హ్మ్.
ఆ పాటకి నాకంటే అందంగా వేసేవాడు ఎవరు లేడనమాట.
ఓకే.
కానీ నాకు రాజకీయ పరంగా ఈయన ఈ హీరో ఈ హీరో అని ఆ విధంగా లేదు. నాకు ఇప్పుడు కూడా ఆయన అంటే ప్రాణం.
అలాగా లేదు.
ఎందుకంటే
ఏదో సాంగ్ రాసారు. దాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకొని బ్యాడ్ కామెంట్స్ చేశారు.
ఇప్పుడు ఉన్నారు జగన్ గారు ఉన్నారు, ప్రతి ఊరికి వస్తారు, ప్రతి పల్లెకి వస్తారు, ఆయన పక్కన పోయి పక్కన నిలబడి ఫోటో తీసుకోవచ్చు.
బ్యాడ్ కామెంట్ చేస్తున్నారు.
కానీ pawan kalyan గారితో తీసుకోవడం చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన పక్కన నిలబడితే చాలా అనుకుంటాం.
అవును.
జగన్ గారు అంటారా ప్రతి ఒక్కరి దగ్గర తీసుకుంటాడు, ఫోటోలు దిగేయచ్చు.
సెల్ఫీ కాదు, పక్కన నిలబడితే చాలనుకుంటా.
కానీ ఆయన కోసం అయితే ఆయన చూడాలని చెప్పి ఎన్నిసార్లు హైదరాబాద్లో పిచ్చి పిచ్చిగా ఆయన సార్ కలపండి, ఆయన సార్ కలపండి, ప్రతి ఒక్కరు కలుపుతామని చెప్పిన వాళ్ళే కానీ కలిపిన వాళ్ళు లేరు.
ఇప్పుడు ఇంకేంటి మీ ఏపీకే వచ్చాడుగా.
ఖచ్చితంగా.
మీ కెరియర్ గ్రోత్ కోసం ఇది చేశారు.
ఇప్పుడు ఆ సాంగ్ చేసిన తర్వాత నాకు కరెక్ట్గా నాలుగో రోజు తర్వాత నన్ను ఇల్లు ఖాళీ చేయమన్నారు.
హ్మ్. ఏది జగన్ సాంగ్ చేసినాకనా?
చేసిన తర్వాత
ఆ!
సరే నేను అప్పటికప్పుడే ఏంటంట నేను అప్పుడే వేరే ఇల్లు ఖాళీ చేసి ఇల్లు తీసుకొని కొత్తగా అంగడి కట్టుకుని అప్పు చేసి మరి 1,00,000 రూపాయలు తీసుకున్న అప్పు ప్లాట్ఫామ్ మీద అంగడి పెట్టుకున్నాను.
హ్మ్.
ఇల్లు ఖాళీ చేయమన్నారు. ఇల్లు ఖాళీ చేసిన తర్వాత చేయమని చెప్పిన తర్వాత సరే వాళ్ళకి అవసరం ఏమో అని చెప్పి చెప్తాను, 2 మంత్స్ తర్వాత ఖాళీ చేస్తాను. ఒక 2 డేస్ తర్వాత ఇంకో 2 సాంగ్స్ చేసిన తర్వాత ఏం జరిగింది ఏం తెలియదు. ఇన్స్టాగ్రామ్ సాంగ్ చేసిన వాళ్ళకి అంగడి కూడా ఖాళీ చేయమన్నారు.
ఎందుకు లవ్ మ్యారేజా మీదేమన్నా?
మా అత్త కూతురే, మా మామ కూతురు, సొంత మామ కూతురే.
అట్లా. హ్మ్.
వన్ సైడ్లో అమ్మాయి నన్ను లవ్ చేసింది అలా.
ఆహా! అమ్మాయే లవ్ చేసింది.
దాని తర్వాత ఆ ప్రేమ విలువ నాకు తెలుసు కాబట్టి నేను యాక్సెప్ట్
ఓహ్! యాక్సెప్ట్ చేసారు. లైఫ్ ఇచ్చేసారు. <laughs>
లైఫ్ ఇచ్చాను కాబట్టి మేము ఎలా తిరిగినా ఎన్ని చేసినా అమ్మాయి మమ్మల్ని భరిస్తాము
ఒకవేళ మీ కొడుకు నిజంగా ఇప్పుడు ఎవరినైనా లవ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారా మరి?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా. సపోర్ట్ ఉన్నాడు మీ ఫాదర్ నీకు ఇంకా మంచి ఇంకేంటి? కానీ నవ్వుతున్నాడు మీ అబ్బాయి.
తప్పు చేయడం కానీ తప్పు చేస్తే కూడా అరవాలి కానీ లవ్ చేస్తారు.
హ్మ్. ఏమన్నా ప్లానింగ్స్ ఉన్నాయా అట్లాంటివి? ఉండే ఉంటాయి. ఆల్రెడీ చెప్పినట్టుండు ఇంట్లో ఎవరినో.
లేదు మేడం.
చెప్పలేదా? ఏమో నాకు నీ ఫేస్ చూస్తే నీ సిగ్గుపడడం చూస్తుంటే నాకు అర్థమైపోతుంది ఎవరో ఉన్నారని.
లేదు.
ఓకే. డార్లింగ్ ఫ్యాన్స్‌కి ఇప్పుడు ఒక పాట. హ్మ్.
బాసు బాసు కలవరాసు నీలో ఉంది మస్తుగా మాసు బాసు, ప్రభాసు బబ్బాసు బాసు బబ్బాసు బాసు బబ్బాసు ప్రభాసు కంటి చూపుతో క్లాసు క్లాసు తొడగొట్టావా మాసే బాసు లైసెన్స్ లేకున్నాను చేసే రొమాన్స్ మారో మారో రే మారో మారో రే మారో మారో రే టంకా పలాసు ఆ రన్నడుగులాను ప్రభాసు ప్రభాసు బాసు.
Wow! Nice. Nice.
Thank you.
So, Prabhas fans అందరూ అసలు ఎంతమంది ఫ్యాన్సో తెలుసా ప్రభాస్ గారికి. సో ఆ! నేను గూడా.
ఈ
నేను ప్రభాస్ fan madam.
<laughs> హ్మ్.
Song అయితే ఆయన కోసం రాశాను. ఈ సాంగ్ ఒక డైలాగ్ ఆయనకి వినిపిద్దాం అనుకున్నాను.
వెతకాలి. టైం దొరికితే మాత్రం డెఫినిట్‌గా. All the best for your bright future అండి.
Thank you.
So, ఏదైనా ఒక డైలాగ్ చెప్పు నువ్వు గూడా మరి ఏం చెప్పకుండా అట్లా కూర్చున్నాడు.
Thank you madam.
డ్యాడీ ఉన్నాడా పక్కన?
అలా ఏం లేదు madam.
Full support daddy?
Full support madam.
ఏ రోజైనా నిన్ను తిట్టిండా డ్యాడీ?
తిట్టడంటే ఇప్పుడు తప్పు చేస్తే తిడతారు కదా మేడం.
అదే ఏం తప్పు చేసినావు? అంత పెద్దగా మీ డ్యాడీ తిట్టా అంత ఇంత క్లోజ్ ఉన్నాడు కదా!
అంటే చెప్పిన మాట విన్నప్పుడు
హ్మ్. ఎందుకు ఇనలేవు చెప్పిన మాట? ఏ విషయంలో వినొద్దనిపించింది?
అంటే చిన్నప్పుడు నాకు గుర్రాలంటే పిచ్చి మేడం.
<chuckles> ఓకే. హ్మ్.
హార్స్ ఎప్పుడు చూసినా మా ఇంటి పక్కన గుర్రాలు ఉండేది.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్తుండేవాడిని.
హ్మ్.
మళ్ళీ డ్యాడీ కనిపిస్తే అక్కడి నుంచి మళ్ళీ పరిగెత్తేవాడిని. అలా చాలా సార్లు తిట్టి కొట్టి అది మామూలే.
హుహు. అంతే.
అంతే.
చాలా తన్నులు పడ్డావయితే. <chuckles> మమ్మీ ఎక్కువ తిడతారా?
చిన్నప్పుడే కాదు మేడం. ఇప్పుడైతే
లేకపోతే డ్యాడీ ఎక్కువ తిడతారా నిన్ను?
మా డ్యాడీయే మేడం.
డ్యాడీయే.
ఎందుకంటే నేను మా డ్యాడీ ఒకటి, మా మమ్మీ మా బ్రదర్ ఒకటి.
ఆహా! ఓహో! అందుకే మీ ఇద్దరు ఈడికొచ్చిర్రు. ఆళ్ళిద్దరు ఆడున్నారు.
ఆ! అవును మేడం.
అంతేనా? ఓకే. సో, ఒక డైలాగ్ చెప్పు మంచిది.
కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్.
అంతే. <chuckles> ప్రభాస్ ఫ్యాన్ అంటే అట్నే ఉంటది.
అట్లా మేడం.
ఓకే. సో, ఫైనల్‌గా నువ్వు డాన్స్ అయితే చేయాలి. మీరు ఒక మంచి స్థాయిలో ఉండాలని, మీరు అనుకున్న మీ డ్రీమ్స్‌ని రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో, చూసారు కదండీ! మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకొస్తాను. Until then keep watching Vedhaan TV. Tata, bye bye.